ఫ్రెండ్స్, అయితే ఇప్పుడు ఎటు వచ్చినామంటే అస్కర్కి వచ్చినాం అన్నట్టు. అస్కర్లో ఇక్కడ ఏంటంటే మన కూరగాయలు మన మార్కెట్ అయితే ఏ విధంగా అంగడి ఎట్లుంటుందో అట్లుంటుంది అన్నట్టు ఇక్కడ. అది నేను చూపెట్టడానికి ప్రయత్నం చేస్తా. కూరగాయల మార్కెట్ క్యాన్సిల్ అయింది. ఇక్కడ స్వెటర్లు అమ్ముతున్నారు చూడండి, హుడీలు, స్వెటర్స్. ఇక్కడ చలికాలం కాబట్టి ఇక్కడ అమ్ముతున్నారు. ఎక్స్ప్లెయిన్ చేయి.
ఇది ఉడ్డి టైప్ అన్నట్టు, పాలిస్టర్ టైప్. ఇది ఎంత? దినార్ 5 రూపాయలు. ఇది ఇంటికాడి దినార్ 5 రూపాయలు అంటే ఇంటికాడి మ్యాక్సిమం 280 దాకా అవుతాయి. 280 300 దాకా అవుతాయి. మంచి తక్కువలు ఉన్నాయి. మళ్ళా మళ్ళా
ఒక్కొక్కసారి తలుచుకుంటే చచ్చిపోవాలనిపిస్తుంది సార్. ఈ బతుకు బతకదు ఎందుకు దేవుడా.
1.5 దినార్, 1.5 దినార్.
అమ్మేటోడు అనుకుంటా. ఏమంటావు, తీసుకుంటున్నావా మరి ఎట్లా అంటున్నావు?
అది నీ సైజు కాదు, అది
నీ సైజు కాదన్నా. ఫ్యాన్లు ఇక్కడ దానికి పెట్టింది టేబుల్గా. ఇంకా ఏ నుంచి ఎత్తుకొచ్చినవరా, మొత్తం దుమ్మే ఉన్నది. పాపం నిజాందానని అమ్మేటోడు అనుకోని
సేల్స్ బాయ్ అనుకున్నాను. ఏం చేస్తావు?
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
నేను మంచిగా ఉన్నా కానీ ఒక చూడు ఏం పరిస్థితి.
అమ్మేటోడు
ఇంటికాడ రాజు లెక్క బతకటోని ఈడికొచ్చి ఏం చేస్తావు?
కాదు, అమ్మేటోడు అనుకుని వచ్చి ఏ కింద. ఏమంటావు రవాణా, ఏమంటావు? వ్యూవర్స్ కోసం ఏమన్నా
బేరన్లా అందగాడంటే ఈయననే. అస్కర్లు ఉంటాడు నెక్స్ట్ దగ్గర ఎన్ఈసి బ్యాంక్ అక్కడ.
అరే వాళ్ళు ఎవడన్నా ఎవర్రా కర్రను పెట్టుకొని
చేని నువ్వు నీ ఫీలింగ్ అట్లా.
నువ్వు అనుకుంటున్నావు
ఇప్పుడు మంది ఎట్లుంటది చూసేటోళ్ళది.
కాదన్నా, మనిషికి టాలెంట్ కావాలి కానీ అందంతో ఏముందన్నా.
అబ్బా కానీ ఈడే అసలు ఆటగాడు, ఈడు ఆటగాడు, ఆటగాడు, ఈడే ఆటగాడు.
అంతగాడే కొల్లిగాడు.
కానీ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేస్తే మాత్రం మర్చిపోకండి.